హాయ్ దోస్తులు, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి అయితే మొత్తం మేకలు వచ్చేసి ఇరవై ఐదు మేకలు, సడలు వచ్చేసి ఇరవై ఒకటి, పిల్లతల్లులు వచ్చేసి నాలుగు. ఈ మేకలు అయితే అమ్మే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందామని అనుకునే వారైతే మా కాంటాక్ట్ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. మొత్తం నాటు మేకలు సాదుకునే వారికి అయితే ఫుల్ యూజ్ అవుతాయి. దీంట్లో కొన్ని పిల్లతల్లులు కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరన్నా ఇంట్రెస్ట్గా సాదుకునే వాళ్ళకైతే ఆ బ్రదర్ అయితే ఆ రైతు అయితే తీసేస్తా అని అయితే చెప్తున్నాడు. మీ నేను మా నెంబర్కి కాల్ చేసి వచ్చేది ఉంటే మీరు రాండి, నేను ఆ మందకాడికి తీసుకుపోయి చూపెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. Okay, bye friends.